ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మన ఇంట్లో మన రూమ్స్లో మనకి ఒక రూమ్లో ఎన్ని లైట్లు ఫిక్స్ చేయాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు ఒక కాల్కులేషన్ అనేది చేసి చూపిస్తాను. సో ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల మీకు ఎలా అయితే సజెషన్లోకి వచ్చిందో వీడియో అనేది అందరికీ వెళ్ళాలి అది. ఓకే, సో అందరికీ రీచ్ అవ్వాలంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే కొద్ది ఛానల్కి కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నేను రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను, మీకు అందరికీ అర్థమయ్యే విధంగా ప్రాక్టికల్గా ఎక్విప్మెంట్స్ ఏమైనా తెచ్చి చేయడానికి కూడా కొద్ది నాకు సపోర్టివ్గా ఉంటుంది అనమాట. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటి తెలుసు కదా. ఇప్పుడు మనం ఒక రూమ్ తీసుకుందాం. మీ రూమ్లో ఎన్ని లైట్లు అనేది ఉండాలి, ఎన్ని లైట్లు ఉంటే మీకు మంచిది, వెలుతురు అనేది కరెక్ట్గా వస్తుంది అనే దాని గురించి మీకు క్లియర్గా చెప్తానమాట. సో చాలా క్లియర్గా వినండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో మీకు మీ రూమ్లో ఎన్ని లైట్లు ఉండాలో మీరే క్యాల్కులేషన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో చూద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మన రూమ్లో హాల్లో అయినా కానివ్వండి, బెడ్రూమ్లో అయినా కానివ్వండి, వంటగదిలో అయినా కానీ మనకి లైటింగ్ అనేది ఎంత ఉండాలో ఏ విధంగా క్యాల్కులేట్ చేయాలో చెప్తాను. సో దీనికోసం నేను ఏం చేశాను, ఒక బెడ్రూమ్ తీసుకున్నాను. ఉదాహరణకి ఇది మా బెడ్రూమ్ సైజ్ అనమాట. Twelve into ten feet, length వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫీట్, బ్రెత్ వచ్చేటప్పటికి టెన్ ఫీట్ అనమాట. ఓకే, సో దీన్ని ఏం చేశాను, ఫీట్ నుంచి మీటర్స్గా కన్వర్ట్ చేశాను. So one feet is equal to zero point three zero four eight meters. Length అంతా ట్వెల్వ్ కదా, twelve into zero point three zero four eight ఎంత వచ్చింది, three point six five seven six. దీన్ని ఎలా రాశానంటే త్రీ పాయింట్ సిక్స్ సిక్స్ మీటర్స్గా రాశాను. ఓకే, సో బ్రెత్ ఎంత వచ్చింది, ten into zero point three zero four eight. Breadth అంతా టెన్ కదా, టెన్ ఫీట్ కదా, టెన్ ఫీట్ నుంచి మీటర్స్గా మార్చాను. Ten into zero point three zero four eight ఎంత వచ్చింది, three point zero four eight. దీన్ని ఎలా రాశాను, త్రీ పాయింట్ జీరో ఫైవ్గా మార్చాను అనమాట మీటర్స్గా. సో లెంత్ అంతా three point six six meters, breadth అంతా three point zero five meters. ఇప్పుడు ఈ బెడ్రూమ్ అనేది ఏరియా ఫైండ్ అవుట్ చేస్తే లెంత్ ఇంటూ బ్రెత్ అనమాట. Okay, length into breadth formula ఎంత, ఫార్ములా ఏంటి, area of the room is equal to length into breadth. Length అంతా three point six six meters into three point zero five, three point six six meters into three point zero five meters ఎంత వచ్చింది, eleven point one six three square meters. Okay, so area కాబట్టి మనం స్క్వేర్ మీటర్స్ రాసాం. ఓకే, సో దీన్ని నేను ఏం చేశాను, క్యాల్కులేషన్ కోసం లెవెన్ మాత్రమే కన్సిడర్ చేశాను. అంటే ఏంటి, area of the room is equal to eleven square meters. ఇప్పుడు మన లక్స్ లక్స్ మన బెడ్రూమ్కి లక్స్ లెవెల్ అనేది ఎంత ఉండాలో ఈరోజు నేను మీకు చెప్తాను. ఓకే, సో సాధారణంగా మీరు ఎక్కడైనా చూడండి, బెడ్రూమ్కి అనేది వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లక్ మధ్యలో లక్స్ లెవెల్ అనేది ఉండాలి. ఓకే, సో అంటే మీరు ఎక్కడైనా మీ ఏ మీ బెడ్రూమ్లో ఎక్కడికి వెళ్ళి చెక్ చేసినా ఆ యొక్క ప్రకా లైట్ యొక్క ప్రకాశ తీవ్రత అనేది ఎంత ఉండాలంటే ఎక్కడ చెక్ చేసినా టూ హండ్రెడ్ లక్స్ అనేది ఉండాలి. ఓకే, సో నేను two fifty one fifty to two hundred మధ్యలో ఉండాలి. సో బ్రైట్నెస్ కోసం అంటే కొద్దిగా వెలుతురు బాగా ఎక్కువగా ఉండడం కోసం ఏం చేశాను, టూ హండ్రెడ్ లక్స్ని కన్సిడర్ చేశాను. సో ఫార్ములా తెలుసు కదా, total lumens is equal to area of the room into lux. అంటే Lumens అంటే ఏంటంటే టోటల్గా మన రూమ్లో ఎంత లైటింగ్ అనేది ఉందో దాన్ని మనం లూమెన్స్లో చెప్తాం. అంటే ఏరియా ఆఫ్ the room అంటే area of the room total room into lux. Okay, so ఈ రెండు కలిపితే Lumens అంటాం. అంటే ఏరియా ఆఫ్ the room ఎంత, లెవెన్ స్క్వేర్ మీటర్స్ కదా, లెవెన్ ఇంటూ లక్స్ ఎంత కన్సిడర్ చేసాం, టూ హండ్రెడ్ అనమాట. ఎంత వచ్చింది, eleven into two twenty two, రెండు సున్నాలు, టూ థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చింది Lumens. సో ఇప్పుడు నేను ఎక్కువగా మనకి ఇంటి దగ్గర ఎక్కువగా షాపులు, ఎలక్ట్రికల్ షాపులు ఎక్కువ ఎక్కువ ఏవి దొరుకుతాయి, ట్వంటీ వ్యాట్ ఎల్ఈడీలు దొరుకుతాయి. సో ట్వంటీ వ్యాట్ ఎల్ఈడి అనేది two hundred two thousand lumens అనేది ఇస్తుంది అనమాట. సో అదే ఫిఫ్టీన్ అనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది, టెన్ అంటే థౌజండ్ వస్తుంది అనమాట. ఎల్ఈడీలు మాత్రమే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఫార్ములా ఏం చేస్తాం, మన ట్వెల్వ్ ఇంటూ టెన్ బెడ్రూమ్కి ఎన్ని లైట్లు కావాలి అంటే ఫార్ములా ఏంటంటే total lumens divided by lumen per light. Total lumens ఎంత, టూ థౌజండ్ టూ హండ్రెడ్ మనం క్యాలిక్యులేట్ చేసాం కదా, డివైడెడ్ బై ఎంత, two thousand. Total twenty watt ఎల్ఈడికి ఎంత లూమెన్ ఉంది, టూ థౌజండ్ లూమెన్ ఉంది. సో రెండు సున్నాలకి కొట్టేశాను, ట్వంటీ టూ బై ట్వంటీ చేస్తే ఎంత వచ్చింది, వన్ పాయింట్ వన్ అనేది వచ్చింది. అంటే అప్రాక్సిమేట్గా ట్వెల్వ్ ఇంటూ టెన్ బెడ్రూమ్కి ట్వంటీ వ్యాట్ ఎల్ఈడి అనేది ఒకటి సరిపోద్ది.